హలో ఫ్రెండ్స్, అన్ని రకాల కీళ్ళ నొప్పులను ఇట్టే తగ్గించే వావిలి చెట్టు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వావిలి ఆకులో అనేక సుగంధ తైలాలు ఉంటాయి. సయాటికా నొప్పి ఉన్నవారికి ఈ ఆకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. 15 వావిలి ఆకులు తీసుకొని మెత్తగా నూరి ఒక గ్లాసు నీళ్లను బాగా మరిగించి చల్లార్చిన తరువాత ఈ నీటిలో ఒక స్పూను ఆముదం కలిపి రోజు ఉదయం పూట తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. గజ్జి, తామర, దురద, నడుము నొప్పి, కీళ్ళవాతం కూడా పనిచేస్తుంది. ఈ ఆకును ముద్దగా దంచి ఆముదం కలిపి మరిగిస్తే నూనెలాగా ఏర్పడుతుంది. ఈ నూనెను రోజు గజ్జి, తామర, దురద ఉన్న చోట రాస్తే త్వరగా ఉపశమనం ఉంటుంది. వావిలాకు గుజ్జును కణతలపై రాసుకుంటే తలనొప్పి కూడా తగ్గుతుంది. బాలింతలు వావిలాకు నీళ్ళలో స్నానం చేస్తే వారికి కీళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు రావు. జలుబుకి కూడా ఈ ఆకు పనిచేస్తుంది. వావిలాకు పంచబిల్వాలలో ఒకటి. తులసి, బిల్వం, నిర్గుండి, జంబీరం, ఆమలంలో ఒకటి.